పార్థివలింగార్చన, పార్థివలింగం చేసి దానికి అభిషేకం చేస్తున్నాం. పార్థివలింగానికి అభిషేకం చేయడం వల్ల ఏమిటయ్యా అంటే మనకి యుగాలు ఉంటాయి. యుగము అంటే త్రేతాయుగము, ద్వాపర యుగము, అలాగే 4 యుగాలు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అని. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క కూర్చోండి, ఒక్కొక్క లింగాన్ని ఆరాధన చేయబడి ఉంది. అలాగే కృతయుగంలో బంగారంతో చేసినటువంటి లింగాన్ని ఆరాధన చెయ్యమని, అలాగే త్రేతాయుగంలో త్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం. త్రేతాయుగంలో రత్నమయ లింగం అంటే రత్నాలతో చేసినటువంటి లింగాన్ని ఆరాధన చెయ్యమని, అలాగే ద్వాపర యుగంలో వెండితో చేసినటువంటి పాదరసంతో చేసినటువంటి లింగాన్ని ఆరాధన చెయ్యమని, కలియుగంలో పార్థివలింగంతో అభిషేకం చేయడం అని శాస్త్రవిహితం. కలవు పార్థివముత్తమం అని. కలియుగంలో పార్థివలింగార్చన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం. ఎందుకంటే అప్పటికప్పుడు ప్రాణప్రతిష్టాపన చేసి అప్పటికప్పుడు పూజ చేసి ఇది మళ్ళీ జలరూప జలాధార జలాధార జలప్రియ జలమధ్యే స్థితంతోయం వాసంకురు మహేశ్వర. ఆ మట్టి జలం నుంచి వచ్చింది కాబట్టి ఆ ఈశ్వరుడికి జలాభిషేకం అంటే ప్రీతి కాబట్టి ఆ నీళ్ళలో కలిపేయడం. అటువంటి పార్థివలింగార్చన చేయడం సత్యస్కాల ఫలితము అని చెప్తారు. అంటే ఏ కామ్యంతో మనం ఆ అభిషేకం చేస్తున్నామో, పార్థివలింగార్చన చేస్తున్నామో అది వెంటనే సత్యస్కాల ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అటువంటి పార్థివలింగార్చన కార్తీక మాసంలో పౌర్ణమి మహాకార్తీలో చేయడం చాలా విశేషం. కాబట్టి అటువంటి విశేష పర్వదినాన్న ఇక్కడ అభిషేకము అలాగే పూజా కార్యక్రమం అయింది. ఇప్పుడు నీరాజనం, మంత్రపుష్పం.